శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం 6వ తరగతి తెలుగు వాచకంలో మొదటి పాఠం అభినందన అనే పాఠం గురించి తెలుసుకుందాం. అభినందన పాఠాన్ని శేషం లక్ష్మీనారాయణాచార్య అనేటటువంటి కవి రచించడం జరిగింది. మరి ఈ అభినందన పాఠంలో మొదట మీరు బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి అనేటటువంటి అంశం ఉంది. దానిని చక్కగా ఒకసారి మీరు చూడండి. బొమ్మను చూడండి, ఆలోచించి మాట్లాడండి మన పాఠ్యపుస్తకంలో ఉంది. మరి కింద ప్రశ్నలు ఉన్నాయి, ఆ ప్రశ్నలు ఒకసారి చూద్దాం. పై బొమ్మలో ఏం జరుగుతున్నది? మనం ఇక్కడ బొమ్మను చూసినట్టయితే ఆ బొమ్మలో ఏం జరుగుతుంది అని అడిగారు. అక్కడ సైనికుల దినోత్సవం సందర్భంగా పిల్లలు మరి ఒక ఊరేగింపు తీస్తున్నారు. సైనికుల దినోత్సవం సందర్భంగా పిల్లలు ఒక ఊరేగింపు తీస్తున్నారు. పిల్లలు ఏమని నినాదాలు ఇస్తున్నారు? పిల్లలు నినాదాలు ఏమని ఇస్తున్నారు అంటే మీకు ఆల్రెడీ ఆ యొక్క బొమ్మ లోపల నినాదాలు కనిపిస్తున్నాయి. జై జవాన్, సైనికులకు వందనం, వీరులకు వందనం అని నినాదాలు ఇస్తున్నారు. జై జవాన్ అని ఎందుకంటారు? జవాన్ అంటే సైనికుడు. మరి ప్రతి నిమిషం దేశాన్ని శత్రువుల బారి నుండి కాపాడేటటువంటి సైనికుడు, అతనికి జయం కలగాలని ఆ ఉద్దేశంతో జై జవాన్ అనేటటువంటి నినాదాన్ని పిల్లలు ఇస్తున్నారు. జవాను దేశానికి సేవ చేస్తాడు కదా, ఇతని వలె దేశం కోసం పాటుపడే వాళ్ళు ఎవరు? జవాను మన దేశానికి సేవ చేస్తాడు. అతడిలాగానే దేశ సరిహద్దులో జవాను మనకు దేశానికి సేవ చేస్తే దేశం లోపల ఉండి మనకు దేశ అభివృద్ధిలో పాటుపడేటటువంటి వాళ్ళు ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, లాయర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, ఇలా అందరూ దేశాభివృద్ధిలో వాళ్ళ వంతు సహకారం, సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తూ ఉంటారు. మరి పాఠం యొక్క ఉద్దేశం చూద్దాం. ఈ దేశం బాగోగులు కోరుతూ అందుకోసం నిరంతరం శ్రమించే కర్మవీరులు ఎంతోమంది ఉన్నారు. మన భారతదేశ బాగోగులు కోరుతూ మరి మన దేశ అభివృద్ధి కోసం నిరంతరం శ్రమించేటటువంటి కర్మవీరులు అంటే పనిచేసేటటువంటి వీరులు ఎంతోమంది ఉన్నారు. అట్లాంటి వారిలో ముందుండేది రైతులు, సైనికులు. మరి ఎంతోమంది పనిచేసేటటువంటి వారు ఉంటే అందులో ముందు వరుసలో ఉండేటటువంటి వాళ్ళు రైతులు మరియు సైనికులు అన్నమాట. వారిని స్మరించుకుంటూ వారి శ్రమను, గొప్పతనాన్ని తెలియచేయటమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. పాఠం యొక్క ఉద్దేశం అంటే ఉద్దేశం అంటే లక్ష్యం లేదా గురి. 6వ తరగతి విద్యార్థులకు ఈ పాఠాన్ని పెట్టడంలో ఉద్దేశం ఏమిటి అంటే, మనము ఈ యొక్క దేశం కోసం మరి కష్టపడేటటువంటి రైతులు, సైనికులను మనం స్మరించుకుంటూ మరి వారి శ్రమను, గొప్పతనాన్ని మీరు తెలుసుకోవాలి అనేదే ఈ పాఠం యొక్క ఉద్దేశం అన్నమాట. పాఠ్యభాగ వివరాల్లో కనుక మనం వెళ్తే ఈ పాఠం గేయ ప్రక్రియకు చెందింది. గేయం అంటే ఏమిటి అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేది గేయము. ఈ గేయం శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడింది. మనకు కవి ఎవరు? శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇతను రచించినటువంటి స్వరభారతి అనే గేయ సంకలనం నుండి తీసుకోబడిందే మన ప్రస్తుత పాఠం అభినందన. పాఠం పేరేంటున్నానా? అభినందన. పిల్లలు, ఇప్పుడు మనం మన పాఠ్యభాగ కవి అయినటువంటి శేషం లక్ష్మీనారాయణాచార్య గురించి తెలుసుకుందాం. మరి శేషం లక్ష్మీనారాయణాచార్య సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. ఏ ఊరు నాన్న? కరీంనగర్ జిల్లాలోని నగునూరు మన శేషం లక్ష్మీనారాయణాచార్య గారి సొంత ఊరు. అతని తల్లిదండ్రులు వచ్చేసి కనకమ్మ, లక్ష్మీనారాయణాచార్య తల్లి పేరు కనకమ్మ, తండ్రి నరహరిస్వామి. వీళ్ళిద్దరికీ జన్మించాడు మన కవి. ఈయన చాలా కాలం రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. ఇతను శేషం లక్ష్మీనారాయణాచార్య గారు చాలా రోజులు రంగారెడ్డి జిల్లాలో భాషోపాధ్యాయుడిగా అంటే తెలుగు పండితుగా పనిచేయడం జరిగింది. ఈయన అనేక పద్య, వచన, గేయ కవితలు రాశాడు. అనేక పద్య మరియు వచన గేయ కవితలు అని అనేకం రాశాడు. ఆయన రాసిన ఆ యొక్క కవితలు వివిధ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. టీవీల్లో, రేడియోల్లో కూడా ప్రసారమయ్యాయి. పత్రికల్లో వచ్చయ్యాయి. పత్రికల్లో ప్రచురితం అవడమే కాకుండా టీవీల్లో, రేడియోల్లో కూడా ప్రసారమయ్యాయి మన కవి రాసినటువంటి కవితలు. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి కూడా. అవి రేడియోలో, టీవీల్లో ప్రసారం అవడమే కాకుండా అనేక మంది శ్రోతలను ఆకట్టుకోవడం జరిగింది. ఈయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలో ప్రచురించబడ్డాయి. ఇతను విమర్శనా వ్యాసాలు కూడా రాశాడు. కవితలు గద్యంలో రాశాడు, వచనంలో రాశాడు, పద్యంలో రాశాడు, గేయంలో రాశాడు కవితలు. అలాగే విమర్శనా వ్యాసాలు కూడా రాశాడు. ఆ విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి అనే పత్రికలో ప్రచురించబడ్డాయి.
ఇతని శైలి ఎలా ఉంటుంది అంటే లలిత మనోహరమైనటువంటి దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయటంలో ఈయనది అందెవేసిన చెయ్యి. అందెవేసిన చెయ్యి అంటే నేర్పు కలిగినటువంటి చెయ్యి. అందవేసిన అనేటటువంటి దానికి మునగాడు అని అర్థం కూడా వస్తుంది. అంటే ఇతను దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయటంలో మంచి నేర్పు కలిగినటువంటి వాడు అని అర్థం. విద్యార్థులకు సూచనలు. పాఠంలోని బొమ్మను చూడండి. విద్యార్థులారా, పిల్లలు, మీకే సూచనలు. ఒకసారి నేను చదువుతాను, మీరు చక్కగా చూడండి నాన్న. పాఠంలోని బొమ్మను చూడండి. పాఠం ముందున్న ప్రవేశికను చదవండి. పాఠం ముందున్న బొమ్మను చూడండి, తర్వాత ప్రవేశికను చక్కగా చదవండి. పాఠంలోని విషయాలను మీరు ఊహించండి. ప్రవేశిక చదివితే మీరు తప్పకుండా ఊహిస్తారు. పాఠాన్ని చదవండి. అర్థం కాని పదాల కింద గీతలు గీయండి. పాఠాన్ని చదివి చక్కగా మీకు ఏ ఏ పదాలు అయితే అర్థం కావో వాటి కింద గీతలు గీసుకోండి. అర్థం కాని పదాలను, వాక్యాలను మీ మిత్రులతో చర్చించండి. నీకు ఏదైతే పదాలు కానీ వాక్యాలు కానీ అర్థం కావో అవి మీ మిత్రులను అడిగి చక్కగా చర్చించండి. పాఠ్యపుస్తకం చివర ఉన్న పదాలు అర్థాలు పట్టిక చూసి తెలియని పదాలకు అర్థాలు తెలుసుకోండి. మనం పాఠం ఈ యొక్క పుస్తకం ఉంది కదా, పాఠ్యపుస్తకం చివరిలో మనకు పదాలు అర్థాలు ఉంటాయి. వాటిలో మీరు చక్కగా ఇక్కడికి వచ్చి పదాలు అర్థాల్లో నీకు ఏదైతే తెలియదో ఆ పదాలకు అర్థాలు ఇక్కడ చూసుకోవాలి. ఆ విధంగా నువ్వు తెలుసుకోనా పిల్లలు. ఇప్పుడు మనము ప్రవేశికకు వెళదాం. దేశానికి వెన్నుముక రైతు, దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. దేశానికి వెన్నెముక రైతైతే దేశాన్ని కంటికి రెప్పలా కాపాడేవాడు సైనికుడు. వారిద్దరూ లేకపోతే దేశ ప్రజలకు తిండి, దేశానికి రక్షణ ఉండదు. సైనికులు లేకపోతే రక్షణ లేదు, రైతులు లేకపోతే మన దేశ ప్రజలకు తిండి లేదు. దేశం కోసం వాళ్ళిద్దరూ పడే శ్రమను వర్ణించడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. దేశం కోసం వాళ్ళిద్దరూ పడేటటువంటి శ్రమను వర్ణించడానికి మనకి ఎన్ని మాటలైనా సరిపోవు. అందుకే లాల్ బహదూర్ శాస్త్రి, మన పూర్వపు ప్రధానమంత్రి అయినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ అన్నాడు. జై జవాన్ జై కిసాన్ అని ఎవరన్నారు నాన్న? లాల్ బహదూర్ శాస్త్రి గారు అన్నారు. ఇతను ఎవరు అంటే మన దేశానికి ఒకప్పటి ప్రధానమంత్రిగా పనిచేసిన ఆయన. మరి అదే భావనను ప్రతిబింబిస్తూ రచయిత సరళమైన పదాలతో వారిని ఎట్లా అభినందించాడో ఈ పాఠం చదివి తెలుసుకోండి. ఇదే భావనతో, అంటే జై జవాన్ జై కిసాన్ అనేటటువంటి భావన వచ్చేలాగా మన రచయిత శేషం లక్ష్మీనారాయణాచార్య గారు ఏం చేశారు? సరళమైన పదాలతో మరి ఆ రైతులను సైనికులను ఏ విధంగా అభినందించారో ఈ పాఠం చదివి మీరు తెలుసుకోండి నాన్న. ఇప్పుడు మనం ఒకసారి పాఠం చూద్దాం. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు తలవంచని సైనికులకు, శ్రమదాచని హాలికులకు తలవంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదికలగు గనులకు, వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదమ్ము కాగా, పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదమ్ము కాగా, పసిడిని పండించునట్టే ప్రగతి మార్గదర్శకులకు, పసిడిని పండించునట్టే ప్రగతి మార్గదర్శకులకు, వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా, కంటికి కనురెప్పలాగా చేను చుట్టూ కంచెలాగా, జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు, జన్మభూమి కవచమైన ఘనవీరులు జవానులకు, వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మలురకు, ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మలురకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు, నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు, వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దుమ్మి, దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దుమ్మి, దేశకీర్తి బావుటాను ఎగరేసిన గణజనులకు, దేశకీర్తి బావుటాను ఎగరేసిన గణజనులకు, వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. విద్యార్థులు, దీనికి సంబంధించినటువంటి ఈ గేయాన్ని మరొక వీడియోలో చక్కగా వివరించుకుందాం.